Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆచరించుటకు, ఘనపరచుటకు, ఆరాధించుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు లూకా Suvartha 4వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చూసినట్లయితే, అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక్క నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అది ఎవరికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును. కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీదగునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువుని సాతాను శోధిస్తూ ఉంది. అది అక్కడ యేసుక్రీస్తు ప్రభువును తీసుకుని పోయి భూలోక రాజ్యాలన్నిటినీ కూడా ఒక్క దినములో ఆయనకు చూపించేసిందంట. మనము కొన్ని దేశాలు మనం వెళ్ళి చూడాలి అంటే అందులో కొన్ని మాత్రం చూడడానికి 10 రోజులు లేదంటే 15 రోజులు 20 రోజులు టూర్ పెట్టుకుని వెళుతూ ఉంటాం, ఏదో కొన్ని దేశాలు కొన్ని ప్రాంతాలు చూడడానికి. కానీ అపవాది యేసుక్రీస్తు ప్రభువును తీసుకుని వెళ్ళిపోయి భూలోక రాజ్యాలన్నిటినీ కూడా ఒక్క నిమిషంలోనే ఆయనకు చూపించేసిందంట. మరలా ఏమంటుందంట, ఈ అధికారం అంతయు ఈ రాజ్యముల మహిమయు నేను నీకిస్తాను, ఎందుకంటే అవి నాకు అప్పగింపబడినవి, అవి నేను ఎవరికి ఇవ్వాలనుకుంటానో నేను వాళ్ళకే ఇస్తాను, కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీకే ఇచ్చేస్తాను అని అపవాది చెప్పిందంట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నదని దానితో చెప్పారంట, అపవాదితో చెప్పారంట.
సహజంగా భూమి మీద మనకు ఆదివారం అనేసరికి డబుల్ డ్యూటీ వస్తుందని, లేదంటే ఇంకా ఏదో ఏదో ఇస్తామని చెప్పి మనల్ని ఎర్రచూపి ఎన్నెన్నో చూపిస్తామంటే మనం వాటికి లొంగిపోయి, వాటి ఆ కొన్ని పైసల కొరకు మనం లొంగిపోయి దేవుని యొక్క సన్నిధిని, ఆరాధనను, ఆయన ప్రసన్నతను చూడడం మానేసి డబ్బులకి లొంగిపోయి ఉండిపోతూ ఉంటాం కదా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోక రాజ్యాలన్నిటినీ కూడా ఒక్క నిమిషంలోనే చూపించినప్పటికీ అధికారము, రాజ్యముల మహిమ కూడా నీకు ఇస్తాను అని చెప్పినప్పటికీ దేవుడైన ప్రభువునకు మాత్రమే మ్రొక్కాలి, ఆయనకు మాత్రమే ఇవ్వవలసిన సమయాన్ని మనం ఇవ్వాలి అని యేసుక్రీస్తు ప్రభువారు చాలా ఖచ్చితంగా అక్కడ చెప్పి ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో ఎన్నెన్నో అవకాశాలు, దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించవలసిన టైంలోనే ఎన్నో అవకాశాలు వస్తే ఆ అవకాశాల్లో ఒక్కటి కూడా మనం విడిచిపెట్టుకోలేకపోతూ ఉన్నాం. చిన్నది కూడా మనం విడిచిపెట్టుకోలేకపోతూ ఉన్నాం. దేవుడు మనకు ఎదురుగుండా ఆయన సన్నిధికి మనం వెళ్ళాలి అనే విషయం మనకు అర్థమవుతూ ఉన్నప్పటికీ పర్వాలేదులే, ఈవేళ కాకపోతే వచ్చే వారం వెళ్ళొచ్చు అని చెప్పి మనకొచ్చిన అవకాశాలను చేజిక్కించుకుంటున్నామే కానీ యేసుక్రీస్తు ప్రభును చేతులారా విడిచిపెడుతున్నాము అనే విషయాన్ని గ్రహించలేకపోతూ ఉన్నాం. భూరాజ్యాలన్నిటినీ కూడా అపవాది ఒక్క నిమిషంలోనే యేసయ్యకు చూపించింది. అధికారము, రాజ్యముల మహిమ అంతా నీకు ఇచ్చేస్తాను, నీవు నాకు నమస్కరిస్తే చాలు, నీవు నాకు మ్రొక్కితే చాలు అని అపవాది చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఒకే ఒక మాట ఏంటి అంటే, నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించాలి. ఈ రోజున ఎవరిని మనం సేవిస్తూ ఉన్నాం? ఈ పరిశుద్ధ దినాన్న పరిశుద్ధంగా ఆచరించి ఘనపరచడానికి, ఆయనను సేవించడానికి, ఆయనను ఆరాధించి ఆయన మహింపరచడానికి దేవుని సన్నిధికి మనం వెళ్ళగలుగుతూ ఉన్నామా? వెళుతూ ఉన్న వారిని బట్టి ఆయన నామానికే స్తుతి కలుగును గాక. లేక ఒకవేళ పార్టీస్కి, పిక్నిక్స్కి, షాపింగ్కి, ఇంకా వేరు వేరు పనులు పెట్టుకుని దేవుని యొక్క ప్రసన్నతను చూడడం మానేసి ఈ లోక విషయాల గురించే ఆలోచిస్తూ ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటను మనం దృష్టి పెడితే దేవుని తప్ప ఇక దేనిని కూడా మొక్కకూడదు అని చెప్తూ ఉన్నారు. రాజ్యాలు ఇస్తానన్నా, రాజ్యాలు మహిమనిస్తానన్నా, అధికారం ఇస్తానన్నా, ఎన్నెన్నో తను ఒకవేళ మాట్లాడి ఇవన్నీ నీకు ఇచ్చేస్తానని చెప్పి ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు కొంచెము కూడా లొంగలేదు. ఈ రోజున మనం దేనికి లొంగిపోతూ ఉన్నాం? ఈ లోక విషయాల్లో దేనికి లొంగిపోతూ ఉన్నాం? పరిశుద్ధుడైన దేవునికి, మహిమా ప్రభావం కలిగిన దేవునికి ఆయన ప్రసన్నతను మనం చూడకుండా, ఆయన సన్నిధిని మనం అనుభవించకుండా దేనికి లొంగిపోతూ ఉన్నాం? ఇప్పటికైనా మించిపోయింది లేదు, అయిపోయిన కాలం అయిపోయింది. ఇప్పటికైనా ప్రభువును మాత్రమే మ్రొక్కాలి. ఈ లోకములో ఏ ఏ విషయాలు మీకు కంటికి కనబడుతూ ఉన్నా వేటి మీద మనసు పెట్టకూడదు. ఈ లోక సంబంధమైనవన్నీ లోకంలోనే ఉండిపోతూ ఉన్నాయి. ఆస్తులు, అంతస్తులు, అధికారాలు ఏవి మన వెంట రావు. దేన్ని మనం కూడా తీసుకుని వెళ్ళలేము. ప్రభుతో గడిపే సమయము అతి విలువైనది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు సన్నిధికి టైంకి వెళదాం, కుటుంబంగా వెళదాం, ప్రభుని ఆరాధిద్దాం. ప్రభు సన్నిధిలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని సొంతం చేసుకుందాం. ఇక ఆలస్యం ఎందుకు, బయలుదేరదామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ దినం పరిశుద్ధ దినం, పరిశుద్ధ దినముగా మేము మిమ్మల్ని ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. అటు యోగ్యమైన జీవితం ప్రభువా, నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో అటువంటి యోగ్యతను మీరు చూపించి మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాం. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నాయన దేవుని కంటే ఏదయు ఎక్కువ కాదు అనే సత్యమును బిడలు గ్రహించినట్లుగా మీకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత మీకిచ్చి మెండైన ఆశీర్వాదాలు బిడ్డలు పొందుకున్నట్లుగా నీ కృపతో వీరు నింపుతూ ఉన్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you, God be with you. ప్రభు కృప మీకు తోడే ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.